Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మళ్ళీ మళ్ళీ వస్తా, ఏం చేస్తారో చూస్తారని ఒక్కరెడ్డి సవాల్ చేస్తే అడుగు పెట్టి చూడు, రప్ప రప్ప రఫాడుస్తానంటున్నారు మరో రెడ్డి. పౌరుషాల్లో వాళ్ళిద్దరూ పోట్ల గిత్తళ్ళు. సవాళ్లు రాజకీయాల్లో నిప్పురప్పలు. వయసు మళ్ళింది కానీ రోషాల ఒరిజినాలిటీ మాత్రం లోపల అలాగే ఉందంటున్నారు ఈ తాడిపత్రి పెద్దారెడ్లు. తాడిపత్రిలో ఇవాళ ఈ అగ్గి బరాటాలు చెలరేగిపోయారు. ఇటు పెద్దారెడ్డి రాక, అటు జేసీ ప్రభాకర్ రెడ్డి కాక, వీళ్ళిద్దరి తీరుతో తాడిపత్రిలో వైల్డ్ ఫైర్ నడుస్తోంది.
చేతనైతే నువ్వేం చెప్తే దానికి కట్టుబడి నేనుంటా. రాజకీయాలు చేస్తావా చేయి, కక్ష సాధింపు చేస్తావా చేయి.
మేము తొందరలో వస్తాం. రఫా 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 రఫా. మేము జైలు కట్టేయాలి రే వద్ద నుంచి రఫా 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 అని.
ఎట్లయితే గట్లాయే, తాడిపత్రిలో నువ్వో నేనో తేల్చుకుందామనేలా తలపడుతున్నారు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి. పోలీసులకు చెప్పా పెట్టకుండా తాడిపత్రిలోని తన ఇంట్లో ప్రత్యక్షమయ్యారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. అయితే ఆయన ఎంట్రీతో వైసీపీ వర్గీయులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. అదే సమయంలో జేసీ వర్గం కూడా అటు నుంచి బయలుదేరడంతో తాడిపత్రిలో టెన్షన్ టెన్షన్. ఘర్షణలు తలెత్తే ప్రమాదం ఉందనే సమాచారంతో పెద్దారెడ్డిని బలవంతంగా వెనక్కి పంపించేశారు. తనకు హైకోర్టు అనుమతి ఉందని పోలీసులతో పెద్దారెడ్డి వాదించారు. అయితే శాంతి భద్రతల దృష్ట్యా పెద్దారెడ్డిని తరలించేశారు. తాడిపత్రికి వెళ్లే విషయంలో తగ్గేదే లేదు, ఎట్టి పరిస్థితుల్లో పోయి తీరుతా అంటున్నారు పెద్దారెడ్డి.
నేను ఎట్టి పరిస్థితుల్లో నేను కోర్టుకు కూడా పోయినా అధికారుల మీద కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను పోతా. నేను ఎప్పుడు అవకాశం వచ్చినా ఏం చేసినా నేను పోతా. ప్రభాకర్ రెడ్డి కలగంటున్నాడు అందరినీ రెచ్చగొట్టుకుంటా అది ఇదని. ఆయన కల కలగానే మిగులుతుంది తప్ప ఏరేదేం లేదు.
పెద్దారెడ్డి ఏమైనా హీరో అనుకుంటున్నారా అంటూ వార్నింగ్ ఇచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి.
నేను ఇన్ని రోజులు వద్దప్ప, బాగుందాం, అవసరం లేదు ఫ్రాక్షన్ అని నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు లే వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫా రఫా రఫా.
దేనికైనా సిద్ధమే, భయపడేది లేదంటున్నారు వైసీపీ మాజీ ఎమ్మెల్యే.
చేతనైతే రా, పోలీసులు నిన్ను నిలబెడితే దొబ్బుకొని రా, కొట్టిరా, ఇట్లాంటివన్నీ. ఎంతసేపు ఉన్నా ఫేస్ టు ఫేస్. నేను ఈరోజు నీకు ఏం చెప్తానో అదే భావించు. చేతనైతే నువ్వేం చెప్తే దానికి కట్టుబడి నేనుంటా. రాజకీయాలు చేస్తావా చేయి, కక్ష సాధింపు చేస్తావా చేయి.
తాము అధికారంలోకి వస్తే రప్ప రప్ప ఆడిస్తామన్న వైసీపీ నేతలకు కౌంటర్ ఇచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి. వైసీపీ కార్యకర్తలు కాదు, పెద్దారెడ్డే తమ టార్గెట్ అంటూ ప్రకటించారు.
తాడిపత్రి కార్యకర్తలారా, మనకు శత్రువు పెద్దారెడ్డి, వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు. మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తారు. నేను ఇన్ని రోజులు వద్దప్ప, బాగుందాం, అవసరం లేదు ఫ్రాక్షన్ అని నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు లే వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫా రఫా రఫా.
తనకు కూడా కేడర్ ఉందని, సమయం వచ్చినప్పుడు వాళ్లను ఎవరూ ఆపలేరంటూ పెద్దారెడ్డి హెచ్చరించారు.
మా గుడుక మా ప్రజలు ఉంటారు, ఖచ్చితంగా తిరగబడతారు. ఏదో రోజు చూస్తారు, సమయం కోసము అవకాశం కోసం చూస్తుంటారు. రెట్టింపుతో దీన్ని ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు అనుభవించక తప్పదు.
అయితే పెద్దారెడ్డికి సాయం చేసిన వాళ్ల లిస్ట్ రెడీ చేశారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఆయన వెంట ఉన్న వాళ్లందరినీ రప్పా రప్పా రఫాడిస్తామన్నారు.
వాని దగ్గర వచ్చి వానికి సాయం చేసిన కదా మేము రఫా రఫానే. మా కార్యకర్తలు అంటారు చూసుకోండి, లిస్ట్ ఉందప్ప, ఆల్రెడీ లిస్ట్ ఉంది.
తాడిపత్రిలో జేసీ వర్గానికి పెద్దిరెడ్డి వర్గానికి మధ్య వైరం ఈనాటిది కాదు. గతంలో ఏకంగా జేసీ ఇంట్లోకి వెళ్లి మరీ పెద్దారెడ్డి వర్గం దాడి చేసింది. ఇక ఏడాది కిందట జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ఆ తర్వాత కూడా ఇరు వర్గాల మధ్య ఘర్షణలు తలెత్తాయి. అప్పటి నుంచి తాడిపత్రిలో రాజకీయం వైల్డ్ ఫైర్ గా మారింది.